హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఫిబ్రవరి 1న ఇచ్చే పెన్షన్లపై ఇప్పుడే వచ్చిన ముఖ్య ప్రకటన అంటూ ఏపీలోనే ఫిబ్రవరి నెల నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గత ప్రభుత్వ పథకాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అనర్హుల పేరుతో భారీగా ఏరివేత ప్రారంభించింది. పెన్షన్లపై ఫోకస్ పెట్టింది. ఇక ఫిబ్రవరి 1 నుంచి పెద్ద ఎత్తున పెన్షన్లకు కత్తెర పడనుంది. ఇక ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలపై ప్రత్యేకంగా దృష్టి సారించిన క్రమంలో గత ప్రభుత్వ హయాంలో కొనసాగిన సంక్షేమ పథకాలను పరిశీలిస్తుంది. చాలామంది అనర్హులకు గత ప్రభుత్వ హయాంలో లబ్ధి చేకూరిందనే కారణంతో భారీగా తొలగింపు ప్రక్రియ చేపట్టింది. ఎలాంటి అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్న వారిని ఏరివేసేందుకు తనిఖీలు ప్రారంభించింది. ఇప్పటికే అలాంటి అనర్హుల్ని ప్రభుత్వం గుర్తించింది. పూర్తిగా అనారోగ్యం క్షీణించి మంచానికే పరిమితమైన వారి కోటాలో పెన్షన్లు పొందుతున్న వారిని గుర్తించింది. మరోవైపు దివ్యాంగుల కేటగిరీలో అర్హత లేని వారిని గుర్తించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. గత ప్రభుత్వ హయాంలో ఈ కేటగిరీలో భారీగా అనర్హులు లబ్ధి పొందారనేది కూటమి ప్రభుత్వం ఆరోపణగా ఉంది. దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లు పొందుతున్న వారికి ప్రత్యేకంగా ఆసుపత్రుల్లో తగిన వైద్య పరీక్షలు చేయించనున్నారు. ఇక ఈ నెల 22 నుంచి 30 వరకు పీజీ వైద్య విద్యార్థులు రోజుకు 200 మంది లబ్ధిదారులకు పరీక్షలు నిర్వహించనున్నారు. ఫిబ్రవరి 1 నుంచి పెన్షన్ల పరిశీలన ఉంటుంది. పెన్షనర్లంతా తప్పనిసరిగా వైద్య పరీక్షలకు వెళ్లాల్సి ఉంటుంది. వైద్య పరీక్షలకు హాజరు కాకుంటే పెన్షన్ నిలిచిపోతుంది. వైద్యులు ఇచ్చే నివేదిక ఆధారంగా పెన్షన్ అయితే ఉంటుంది.